Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices, so ఈ వివరాలన్నీ కూడా మీ అందరికీ తెలియజేస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 17వ తేదీ డిసెంబర్ నెల 2023 సంవత్సరం. ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్లో స్టాక్ స్క్రీన్ మీద మెన్షన్ చేశారండి. సో మాకైతే అర్థం అవ్వట్లేదు, ప్లీజ్ వాయిస్ ఇవ్వండి అన్నారు. జలుబు కారణం చేత కొంచెం వాయిస్ అంటే బాగలేకపోవడం వలన అలా చేశాను. బట్ ప్రైజెస్ అయినా చెప్పండి అని అన్న విషయానికి ఈ వీడియో వాయిస్ చేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు వచ్చేసి స్టాక్ అయితే పెరిగిందండి. నిన్న మొన్నటి మీద ఈరోజు స్టాక్ కొద్దిగా పెరిగింది. సో రీజన్ వచ్చేసి పక్కన దానిల కంటే, పక్కన మార్కెట్ల కంటే అనంతపూరే కొంచెం ప్రైస్ పెరిగింది. సో అందుకనే స్టాక్ వచ్చిందని ఒక కామెంట్ అయితే వచ్చిందండి. సో నేనైతే కనుక్కోలేదు, బట్ ఆ కామెంట్ కూడా నిజమే అయి ఉండొచ్చు అని మీకు తెలియచేస్తున్నాను. ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక స్టాక్ పెరగడం వలన అనే ఎఫెక్ట్ అయితే పడిందండి. ఈరోజు సూపర్ టాప్లు వచ్చేసి 200 అండి. అండ్ యావరేజ్గా తీసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 180 రూపాయలు ఎక్కువగా మార్కెట్ జరిగింది అని చెప్పొచ్చు. కానీ ఒక మండీలో మాత్రం 220, 250 రెండు లాట్లు అయితే పడ్డాయండి. ఇవి సూపర్ టాప్లు. అండ్ ప్రతి ఒక్క మండీలో కూడా 200 రూపాయలే టాప్ రేట్లు అండి. సో ఇదండి ఈరోజు ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరలు. ఇన్ఫర్మేషన్ నచ్చితే ప్లీజ్ లైక్.